ఇప్పుడు allu arjun కేసులో మన వర్షన్ అడుగుతా, యాక్చువల్గా మన ఒపీనియన్ ఏంటంటే అది లీగల్గా మిక్స్ అయింది కాబట్టి మనం దీని మీద వీడియో చేస్తున్నాము. కొంతమంది అడిగారు ఏందన్నా మన వర్షన్ ఏంటి అసలు యాక్చువల్గా అందులో అంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే అల్లు అర్జున్ది మనం ఏ క్రైమ్ అయినా సరే జరిగినప్పుడు ఆయన మీద అయితే ఏదైతే సెక్షన్ పెట్టారో కల్పబుల్ హోమిసైడ్ అన్నది, అది ఇంటెన్షన్ ఉన్నా లేకపోయినా మనం అక్కడికి వెళ్తే ఏదైనా జరుగుతుంది అని మన నాలెడ్జ్లో ఉన్నప్పుడు మనం వెళ్ళకుండా ఉండాలి. బట్ వెళ్ళాము, వెళ్ళాడు, జరిగింది ఇన్సిడెంట్, బట్ ఇంటెన్షనల్గా చేసింది కాదు. ఎప్పుడైనా సరే క్రైమ్ అనేది ఓవరాల్గా మన ఇండియన్ లా వచ్చేసి క్రైమ్ చేసినా సరే ఆ వ్యక్తిని శిక్షించాలని చెప్పదు, ఆ వ్యక్తిని ఆ శిక్ష నుంచి ఎంతో కొంత నేర్చుకుని అతను మారి మంచి జీవితాన్ని పొందాలని కోరుకుంటుంది. మన ఇండియన్ లా బేస్ బేసే అది. బట్ ఇక్కడ ఏంటంటే అల్లు అర్జున్కి ఎలాంటి ఇంటెన్షన్ లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయన ఏంటంటే వెళ్ళాలి, ఆ క్రౌడ్ చూసుకోవాలి, ఆ క్రౌడ్ని ఎంజాయ్ చేయాలి, అక్కడ అరుపులు కేకలు అది ఫీల్ అవ్వాలని చెప్పి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడ allu arjun తప్పు ఎంత ఉందో థియేటర్ వాళ్ళ తప్పు అంతే ఉంది, అలాగే ప్రొడ్యూసర్స్ కానీ, అలాగే సుకుమార్ కానీ, డైరెక్టర్ కానీ, హీరో కానీ, హీరోయిన్ కానీ, క్రూ మొత్తం ఉంటుంది, ఇంక్లూడ్ అంటే గవర్నమెంట్ది కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక్కరినే బ్లేమ్ చేయకూడదు గవర్నమెంట్, ఎందుకంటే గవర్నమెంట్ వర్షన్ ఏంటంటే పర్మిషన్ ఇచ్చారా ఇవ్వలేదన్నది వాళ్ళేమో ఇచ్చామంటున్నారు, మేమేమో ఇవ్వలేదంటున్నారు. ఇక్కడ ఇచ్చారా ఇవ్వలేదన్న క్వశ్చన్ పక్కన పెడితే ఏదైనా సరే పోలీస్ దాటి ఏది జరగకూడదు. ఫస్ట్ థింగ్ పర్మిషన్ లేకుండా allu arjun ఎంటర్ అయినప్పుడు అల్లు అర్జున్ allu arjun అక్కడే ఆపేయాల్సింది, ఆపేయాలి. లేదా బండిలోకి ఎక్కి ఎవరైతే ఉన్నారో మీకు పర్మిషన్ లేదంటే తర్వాత మీరు చాలా కాన్సిక్వెన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, మీరు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి పోలీస్ అయినా చెప్పాల్సింది. సరే అక్కడ ఏం జరిగింది ఏంటనేది పోలీస్కి అల్లు అర్జున్కి మాత్రమే తెలుస్తుంది. బట్ ఏది ఏమైనా సరే ఫిల్మ్ ఇండస్ట్రీని మనం ఎలా చూడాలంటే ఒక ఇండస్ట్రీ లాగే చూడాలి. ఒక IT, ఒక ఫార్మా, ఒక రియల్ ఎస్టేట్. అది మనకి ఎంటర్టైన్మెంట్ అనే ఒక ప్రోడక్ట్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది ఇంత రేటుకి. దాన్ని అలానే చూడాలి తప్పితే దాన్ని మేడం అయ్యా దాన్ని బాగా వాళ్ళు దేవుళ్ళలాగా ఫీల్ అయిపోయి మనం ఊగిపోయి పూనకాలు తెచ్చుకొని ఇలా ఇప్పుడు బెనిఫిట్ షోకి వెళ్ళి చూసి బెనిఫిట్ షోలోకి వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళి ఇలా ఇబ్బంది పడే కంటే తర్వాత అయినా చూడొచ్చు. అది ఒకరోజు ఉండి వెళ్ళిపోయేది కాదు, లేకపోతే వన్ టైం వాచ్ఫుల్ కూడా కాదు కదా. సో మనం ఫస్ట్ థింగ్ ఏంటంటే పక్కన వాళ్ళందరినీ బ్లేమ్ చేసే ముందు మనం మన సేఫ్టీని మనం ఎంత చూసుకుంటాం అన్నది కూడా ఒకసారి చూసుకోవాలి. పిల్లలతో వెళ్తున్నాం, ఫ్యామిలీతో వెళ్తున్నాము, హైప్ ఉన్న మూవీ అది, ఇండియా పాన్ ఇండియా లెవెల్లో హైప్ ఉన్న మూవీ, మనం వెళ్తున్నాము, మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాము లేదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ క్రౌడ్ ఉంటే మన పరిస్థితి ఏంటి అంటే పోలీస్ అందరినీ టేక్ కేర్ చేయలేదు. అక్కడ లక్షల మంది వస్తే లక్షల మందిని పోలీస్ చూడాలంటే కష్టం అవుతుంది. అది ఎవరు, అది చిన్న లాజిక్. సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి కంపల్సరీగా. ప్రతి ఇండివిజువల్ కూడా సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాల్సిందే కంపల్సరీగా. అంతా పోలీస్ మీద అంతా గవర్నమెంట్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. మనం బాధ్యత ఉండాలి, వాళ్ళ బాధ్యత ఉంటుంది, అలాగే ఎవరైతే హీరో ఉన్నారో ఆయన బాధ్యత ఉంటుంది. మనం ఎవ్వరం మన బాధ్యత మనం నిర్వర్తించకుండా మొత్తం తీసుకెళ్ళి పోలీస్ మీదో, హీరో మీదో, లేకపోతే ఆ థియేటర్ వాళ్ళ మీద వేయడం కూడా కరెక్ట్ కాదు. ఏది ఏమైనా ఇప్పటికైనా ఒక సినిమాని సినిమాలా చూడటము, ఫిలిం ఇండస్ట్రీని ఆ గ్లామరస్ ఇండస్ట్రీని ఏదో దేవుళ్ళలాగా ఫీల్ అవ్వకుండా వాళ్ళని ఒక మనం కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఒక కార్ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది, మనకి యూజ్ ఉంటే మనం కొనుక్కుంటాము, వాడుకుంటాము, బాగుంటుంది అంతే. సినిమా కూడా అంతే, ఒక సినిమా ఇండస్ట్రీ ఒక సినిమాని తీస్తారు, అది చూస్తాము, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతాము, వస్తాము. అంతవరకే ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లము ఉండదండి. దాన్ని బియాండ్ వెళ్ళిపోతేనే ప్రాబ్లం అవుతుంది, దేవుళ్ళలాగా ఫీల్ అయ్యి అయితే ప్రాబ్లం అవుతుంది. ఏదేమైనా ఈ కేసులో అల్లు అర్జున్కి ఏమైనా శిక్ష పడే ఛాన్స్ ఉన్నది ఏమీ కాదండి, శిక్ష ఏం పడదు. పడ పడేంత పెద్ద క్రైమ్ కూడా మనకి ప్రాణం పోవడం వల్ల అది పెద్ద కనబడుతుంది తప్పితే, సరే ప్రాణం పోయింది అది ఎవరి వల్ల అన్నది అందరికి లోపల ఎక్కడికో అందరికీ తెలుసు. ఆ ఫ్యామిలీ అలా వెళ్ళకుండా ఉంటే బాగుండేది, పిల్లల్ని తీసుకొని ఆ బెనిఫిట్ షోకి వెళ్ళకపోతే ఏంటంటే లోపల ఎక్కడో ఉంటుంది చాలామందికి, వారిని బయట చెప్పుకో బయట చెప్పరు, చనిపోయారు కాబట్టి అటు సింపతి ఉంటుంది కాబట్టి చెప్పరు. అలానే allu arjun మీద ద్వేషంతో కొంతమంది నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, allu arjun వెళ్ళకపోతే ఏంటి అన్నది. మనం వెళ్ళకపోతే ఏంటి అని మనం ఎవరిని క్వశ్చన్ చేయకూడదు, ఎందుకంటే మన ప్రతి ఒక్కరికి రైట్స్ ఉంటాయి. కాకపోతే తన వల్ల క్రౌడ్ పుల్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి తను ఇండివిజువల్గా ఆగాల్సిందే, లేదా తన తన పర్మిషన్ తీసుకున్న తర్వాత సే పోలీస్ సెక్యూరిటీ ఇవ్వాల్సింది, లేదా పోలీస్ ఆపాల్సింది. ఇక జరిగిపోయిన తర్వాత ఇవన్నీ వస్తాయి. ఓవరాల్గా ఇష్యూ ఏంటంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తన సినిమాకి వచ్చారు వాళ్ళు, అంటే అంత క్రౌడ్లో కూడా తన పిల్లలకి తన సినిమా చూపిద్దాము తన అని చెప్పేసి అతను తీసుకొని వచ్చాడు. అక్కడ అక్కడ వాళ్ళు చనిపోయారు. నెక్స్ట్ మినిట్లో వీళ్ళు స్పందించి ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఫైనాన్షియల్గా ఎమోషనల్గా వాళ్ళని కొంచెం హెల్ప్ చేసి వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇచ్చి ఉంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేది కాదు. allu arjun కూడా అరెస్ట్ వరకు వెళ్ళాల్సి ఉండేది కాదు. వాళ్ళ సినిమాకి వెళ్ళినప్పుడు వాళ్ళకి మినిమం కట్టసి ఉండాలి, అరే మా కోసం వచ్చి ఇలా జరిగింది కదా అని చెప్పేసి వాళ్ళకి ఉండుంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేది కాదని నా ఒపీనియన్. ఏది ఏమైనా ఇప్పుడు చాలామంది ఏంటంటే సినిమా ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తున్నారు అనమాట. సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక సాంగ్ కూడా రిలీజ్ చేసినట్టున్నారు, మేమే తప్పట్లు, మీ మీ మేమే చూడాలి మేము. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎవరు ఎవరిని చూడమని చెప్పరు. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ నీకు అవసరమైంది అనుకుంటే నువ్వు వెళ్ళి చూస్తావు, లేదంటే లేదు. వాళ్ళు మిమ్మల్ని రమ్మని చెప్పరు, బతినాడరు, లేకపోతే అసలు ఎవరు వెళ్ళమంటున్నారు, ఎవరు క్లాప్స్ కొట్టమంటున్నారు, ఎవరు చొక్కాలు ఎంచుకోమంటున్నారు. వాళ్ళు allu arjun చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ చెప్పట్లేదు, చిరంజీవి చెప్పట్లేదు, ఎన్టీఆర్ చెప్పట్లేదు, ప్రభాస్ చెప్పట్లేదు. వాళ్ళ పని ఏంటి? యాక్ట్ చేయటం, యాక్ట్ చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, అంతవరకే. సినిమా రిలీజ్ అయితే మనకు నచ్చితే చూస్తున్నాం, నచ్చకపోతే చూడట్లేదు. మనం ఫ్లాప్ వస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వము, లాభాలు వస్తే మనం తీసుకోము. మన version two hundred, three hundred, three thousand ticket, అది కూడా మనల్ని కొనమన్న వాళ్ళు చెప్పరు. మనకి నచ్చి మనం వెళ్తున్నాం, మనం కొనుక్కుంటున్నాం. డిమాండ్ ఉన్నప్పుడు సప్లై ఆటోమేటిక్గా ఉంటుంది కాబట్టి మనకి డిమాండ్ ఉంది కాబట్టి Pushpa ticket rate three three thousand పెట్టారు. వెళ్ళారు కదా, త్రీ థౌసండ్ టికెట్ పెట్టారని చెప్పేసి థియేటర్ దగ్గర ఎవరు ఆగలేదు, వెళ్ళారు.
ఫుల్ రష్ అయింది, ఫుల్ రష్ ఉంది, పాపం ఆ ఫ్యామిలీ చనిపోయారు. అంటే ఇక్కడ ఏంటంటే డిమాండ్ బట్టే సప్లై ఉంటుంది. సేమ్ సినిమా కూడా అంతే, పబ్లిక్లో ఉన్న డిమాండ్ బట్టే వాళ్ళు టికెట్ రేట్స్ పెంచుకున్నారు, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, చూశారు, చనిపోయారు. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి సినిమాని బ్లేమ్ చేయడం అనేది, సినిమాని బ్లేమ్ చేయొద్దండి. సినిమా ఎందుకు బ్లేమ్ చేయొద్దు అంటే సినిమా కూడా ఒక ఇండస్ట్రీనే. మన కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, బైక్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, లేకపోతే ఐటీలో కానీ ఎంతమంది ఎంప్లాయీస్కి మా అది ఉద్యోగం ఉంటుందో, సేమ్ సినిమా ఇండస్ట్రీలో కూడా ఉద్యోగ కల్పన అనేది ఉంటుంది. ఎడిటర్ బతుకుతాడు, ప్రొడక్షన్ ప్రొడక్షన్ వాళ్ళు బతుకుతారు, కెమెరామ్యాన్, ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు. అంటే పెద్ద ఒక పెద్ద ఒక పెద్ద సినిమా నడిస్తే కొన్ని వేల మందికి అది ఉపాధిలా ఉంటుందన్నమాట. సో మనం దాన్ని సింపుల్గా బ్లేమ్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. సినిమాని సినిమాలాగా చూస్తే ఎవ్వరికీ ఏ ప్రాబ్లం ఉండదు, దాన్ని నెత్తికెక్కించుకుంటేనే ప్రాబ్లం వస్తుంది.